తెలంగాణలో ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాజకీయంగా హాట్ టాపిక్ గా మారాయి. అన్ని రాజకీయ పార్టీలు సైతం తమ శాయశక్తులా గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనిలో భాగంగా నేతలు ఒకరిపై మరొకరు మాటలు యుద్ధానికి దిగుతున్నారు. అన్ని పార్టీలు ఎలా అయినా జూబ్లీహిల్స్ పై తమ జెండా ఎగరవేయాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో ఇటీవల కేటీఆర్ బీఆర్ఎస్ నుంచి ఫిరాయింపులకు పాల్పడిన పది మంది ఎమ్మెల్యేలపై విరుచుకుపడ్డారు. అంతేకాకుండా వారు అసలు ఏ పార్టీలో ఉన్నారో కూడా చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఈ నేపథ్యంలో మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఫిరాయింపుల అంశంపై మాట్లాడారు. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని స్వాగతిస్తామన్నారు. ముఖ్యంగా తన నియోజకవర్గం డెవలప్మెంట్ పనుల కోసం మాత్రమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశానని స్పష్టం చేశారు. కొంతమంది కావాలని తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. ప్రజలకు మంచి చేయడమే తనకు కావాల్సిందన్నారు. గతంలో సీఎంగా ఉన్న కేసీఆర్ తన నియోజకవర్గంకు నిధులు కేటాయించారన్నారు. ప్రస్తుతం రేవంత్ రెడ్డిని కూడా నియోజకవర్గం డెవలప్మెంట్ పనుల్లో భాగంగా కలిశానని తేల్చి చెప్పారు. ఇందులో తనకు ఇతర స్వార్థమేమీ లేదన్నారు. ఒకవేళ తాను తన స్వార్థం కోసం పార్టీ ఫిరాయింపులకు పాల్పడినట్టు మీకు అనిపిస్తే చెప్పుతో కొట్టండని కూడా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఒకవేళ తన నిర్ణయం తప్పని ప్రజలు చెప్తే వెంటనే రాజీనామా చేస్తానని స్పష్టం చేశారు. కొంతమంది తానంటే గిట్టని వారు ఇలా తనపై ప్రజల్లో చెడ్డ పేరు వచ్చేలా ప్రచారం చేస్తున్నారన్నారు.